ఓం శ్రీ మాత్రే నమః. ప్రాణం పోయిన వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. మీకు తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. వృషభ రాశి వారు ఏ స్త్రీని వదులుకోకూడదు అనేటటువంటి వివరాలు, దానితో పాటుగా వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి అనేటటువంటి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉన్నట్టయితే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అయితే ఈ వృషభ రాశి వారు ఏ స్త్రీ కారణంగా అద్భుతమైనటువంటి ఫలితాలు ఎదుర్కోబోతున్నారు, అసలు ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, అసలు ప్రేమ విషయంలో, ఉద్యోగపరంగా, వైవాహిక జీవితం పరంగా, అదేవిధంగా వీరి యొక్క పర్సనల్ జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాము. ముందుగా వృషభ రాశి వారి యొక్క ప్రేమ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క ప్రేమ జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేది చూసినట్టయితే, ఎంతో కాలం నుంచి వృషభ రాశి వారు ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుని మీరు కనుక ఎదురు చూస్తూ ఉన్నట్టయితే, లేదా మీ ప్రేమ విషయంలో మీరు ఎన్ని రోజులు కూడా కష్టాలు ఎదుర్కోవడం, అంటే మీరు ప్రేమించిన వారితో మీకు వివాదాలు రావడం కానీ, వారితో అధికంగా గొడవలు జరగడం కానీ, ఇలాంటివన్నీ అవ్వడం కారణంగా నిరాశ చెందడం కారణంగా మీరు చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి ఫేస్ చేసి ఉన్నట్టయితే ఈ సమయంలో మీ రిలేషన్షిప్ అనేది చాలా వరకు కూడా మారిపోతుంది. అయితే ఈ సమయంలో ముఖ్యంగా వృషభ రాశి వారు ప్రేమ విషయంలో మాత్రమే కాదు, ప్రతి విషయంలోని ప్రతి ఒక్కరితోని కమ్యూనికేషన్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్గా చెప్పవచ్చు. మీరు కమ్యూనికేషన్ని కనుక పెంచుకున్నట్టయితే ప్రతి విషయంలోని కూడా చాలా వరకు మంచి మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఇక కెరియర్ వారీగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే, కెరియర్ పరంగా వృషభ రాశి వారికి చాలా వరకు కూడా ఎదుగుదల కనిపిస్తూ ఉంది. మీ అంకిత భావం, కృషి కారణంగా ఏంటంటే ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి చూడగలుగుతారు. దానితో పాటుగా మంచి మంచి అవకాశాలు కూడా ఈ సమయంలో వృషభ రాశి వారికి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీ నైపుణ్యాన్ని ఈ సమయంలో మీరు మంచిగా ప్రదర్శిస్తే కనుక చాలా వరకు కూడా మంచి సమయమే చూడగలుగుతారు. మీ కెరియర్ వారీగా మీరు చాలా వరకు కూడా ముఖ్యమైన పాత్ర అనేది వహించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో కొత్త బంధాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ముందు చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ పరిచయం అవుతారు, ఆ స్త్రీ కారణంగా మీ జీవితం మారుతుందని. ఇలా కెరియర్లో కానివ్వండి, అంటే ముఖ్యంగా ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా కూడా మీ కొత్త వ్యక్తులు పరిచయం కాబోతూ ఉన్నారు. అలా పరిచయమైన వారి కారణంగానే మీ యొక్క జీవితంలో మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వారితో కూడా మీ కమ్యూనికేషన్ మీరు పెంచుకోవాలి. మరి ఆర్థిక స్థితి పరంగా ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఆర్థిక స్థితి పరంగా మీరు సరైన ప్రణాళికలు వేసుకుంటూ కనుక ముందుకు వెళ్తే ఆర్థికంగా కూడా చాలా వరకు కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. మీకు పరిచయమైనటువంటి ఆ వ్యక్తి ఈ సమయంలో డబ్బు విషయంలో మీకు చాలా వరకు కూడా తోడుగా ఉంటారు. మీరు డబ్బుని ఎలా ఖర్చు పెట్టడం వల్ల మీ డబ్బు మిగులుతుంది, అదేవిధంగా ఏ విధంగా పెట్టుబడులు పెట్టాలి, అసలు పెట్టుబడులు పెట్టడం కరెక్టా కాదా, ఇలా ప్రతి విషయంలోనే కూడా మీకైతే ఐడియాస్ ఇవ్వబోతూ ఉన్నారు. ఆ ఐడియాస్ని మీరు ఆలోచించుకుని మీరు కూడా ఒక విధంగా థింక్ చేసి కనుక ముందుకు వెళితే దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న ఆర్థిక సమస్యల నుండి విముక్తిని అనేది పొందగలుగుతారు. ఇక ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉండబోతుంది వృషభ రాశి వారి కంటే కనుక ఆరోగ్యరీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలే చూస్తారండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. మీరు మరింత శక్తివంతంగా మీ యొక్క ఆరోగ్యాన్ని పెంచుకోబోతూ ఉన్నారు. ఇన్ని రోజులు కూడా మీకు ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మీ యొక్క ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా మెరుగుపడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు మానసికంగా చాలా ఉల్లాసంగా ఉండగలుగుతారు. అంటే కొత్త కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కారణంగా మానసికంగా ఉల్లాసంగా ఆనందంగా ఉండబోతూ ఉన్నారు. ఇలా ఆనందంగా ఉండడం కారణంగానే మనకి ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ సమయంలో మీకు కూడా అదే జరగబోతుంది. కొత్త కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కారణంగాను వారితో సరదాగా బయటకు వెళ్ళడం, ఫ్రెండ్స్తో కలిసి ఎక్కువగా బయటకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఈ సమయంలో అధికంగా కనిపిస్తుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకోబోతూ ఉన్నారు. కొత్త కొత్త విషయాల గురించి, కొత్త కొత్త మనుషుల గురించి ఈ సమయంలో ఈ రాశి వారు తెలుసుకోబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే మీ జీవితంలో ఇంతకు ముందు ఉన్న స్త్రీ కానివ్వండి, లేదు అంటే కొత్తగా ఎవరైనా పరిచయం అయినటువంటి స్త్రీ కానివ్వండి, మీ జీవితంలో ఈ సమయంలో మంచి బాటలో మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళబోతూ ఉన్నారు. ప్రాణం పోయినా కూడా వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. నిజానికి చెప్పాలంటే వారు మీ జీవితంలో ప్రతి విషయంలోనే కూడా ఏ విషయంలో ఏది చేస్తే మీకు మంచి జరుగుతుందని ప్రతి దాని గురించి కూడా ప్రణాళికలు వేసి మీకు చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తారు. అలా సపోర్ట్ చేయడం వల్ల మీరు ఇంకా చాలా తెలివిగా ఆలోచించగలుగుతారు. మీకు ఐడియాస్ అనేవి కూడా చాలా వరకు కూడా పెరుగుతాయని చెప్పాలి. ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. వాస్తవానికి చెప్పాలంటే మనకు పరిచయమైన ప్రతి ఒక్కరూ కూడా మంచివారే ఉంటారని కాదు. కొంతమంది చెడ్డగా కూడా మన యొక్క జీవితాన్ని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే మనం మంచి వాళ్ళని కలిసామా లేకపోతే వాళ్ళని ఏమైనా బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయా అనేది మనం ఖచ్చితంగా ప్రణాళికలు వేసి కనుక తెలుసుకుంటే ఖచ్చితంగా మనకైతే ఒక వివరణ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఫ్రెండ్షిప్ చేయండి. నిజానికి చెప్పాలంటే ఎంతో కాలం నుంచి మీతోనే ఉంటూ మీకు అన్ని కూడా మంచి చేస్తూ మీ యొక్క జీవితంలో వారు ఒక పార్ట్ అయిపోయి మీకు అన్ని విధాలుగా సహాయం చేసేవారు ఎవరైనా కూడా మీ జీవితంలో ఉన్నట్టయితే ఆ స్త్రీని మాత్రం మీరు అసలు దూరం చేసుకోవద్దు. ఆ స్త్రీని మీరు నమ్మి ఈ సమయంలో ముందుకు వెళ్ళవచ్చు. అయితే కొంతమంది కొత్త పరిచయాలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలా అని మనం ప్రతి ఒక్కరిని కూడా నమ్మేయకూడదు. ముందు చెప్పినట్టుగా మీరు ఆలోచించుకుని ఎవరు ఎలాంటి వారు అనేది చూసుకుని కనుక మీరు ముందుకు వెళ్తే లాభం చూస్తారు. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా మీ జీవితంలో మంచి చేసేటటువంటి ఒక స్త్రీ పరిచయం జరుగుతుంది. ఇక కుటుంబ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అని చూస్తే కుటుంబ జీవితంలో కూడా మంచి ఫలితాలే ఉంటాయి. మీకు మీ కుటుంబ సభ్యులకి మధ్య ఏవైనా గొడవలు అంటే ఆస్తి తగాదాలు కానివ్వండి, లేకపోతే వివిధ కారణాల వల్ల మీ మధ్య ఏవైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవలన్నీ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎటువంటి గొడవలు కూడా కనిపించడం లేదు. ఈ సమయంలో కుటుంబంతో కలిసి శుభకార్యాలకు అటెండ్ అవ్వడం కానివ్వండి, లేకుంటే వారితో కలిసి సంతోషంగా మీ యొక్క జీవితాన్ని పంచుకోవడం కానివ్వండి, లేకుంటే సరదా సరదాగా అందరూ కలిసిమెలిసి ఉండడం, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి వృషభ రాశి వారికి ఫలిస్తాయని చెప్పుకోవాలి. వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ సమయంలో గతంలో ఎంతైతే మీరు కష్టపడి సంబంధాల కోసం వెతకడం కానివ్వండి ఇలాంటివి చేశారో ఈ సమయంలో కూడా మీ ప్రయత్నాన్ని అయితే వదిలిపెట్టద్దు. ఇక విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే విద్యార్థులు కూడా మంచిగా శ్రద్ధ పెట్టి చదివితే కనుక సరైన రీతిలోనే మంచి మంచి మార్కులు అనేవి మీరైతే సాధించుకోగలుగుతారు. వాస్తవానికి చెప్పుకోవాలి అంటే వృషభ రాశి వారు కాన్సన్ట్రేటెడ్ మైండ్ని కలిగి ఉంటారు. అంటే ఈ రాశి వారు చాలా వరకు కూడా మంచిగా చదువుకోవాలి, మంచిగా జాబ్ తెచ్చుకోవాలి అనేటటువంటి మైండ్ సెట్ ఉంటుంది. కాబట్టి చదువు రీత్యా కూడా చాలా బాగుందనే చెప్పుకోవాలి. అయితే ఉద్యోగాలు రాకపోయినా కూడా మీరు ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం కానీ అలాంటిది మంచిది కాదు. ఈ సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టయితే కనుక గతంలో ఎలా అయితే ప్రయత్నించారో, అంటే ఎలా అయితే కష్టపడ్డారో ఇప్పుడు కూడా అలానే కష్టపడండి. అలా కష్టపడితే కనుక మీకు ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం బాగానే కనిపిస్తూ ఉంది. ఎవరైతే ఉద్యోగం కాకుండా వ్యాపారం చేసుకోవాలని వృషభ రాశి వారు అనుకుంటున్నారో ఈ సమయంలో మీరు వ్యాపారం అయితే చేసుకోవచ్చు. మీ వ్యాపార రీత్యా కూడా మీరు చాలా వరకు మంచి మంచి ఫలితాలు అనేవి చూడబోతూ ఉన్నారు. వ్యాపారం పెట్టుకోవాలి, కొత్తగా ప్రారంభించాలి, లేదా వ్యాపారంలో ఉండి కొత్త వ్యాపారానికి శ్రీకారం చుట్టాలనుకునేటటువంటి వృషభ రాశి వారు ఖచ్చితంగా శ్రీకారం చుట్టుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అయితే మీ జీవితంలో ఇలా మంచి చేసేటటువంటి స్త్రీ ఉన్నట్టయితే కనుక మీరు మాత్రం వారిని అస్సలు వదులుకోవద్దు. అలా వదులుకుంటే మీరు చాలా వరకు కూడా మీ చెడుని మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వారిని అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఆ స్త్రీ కారణంగా వీరికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.